ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకంత ప్రత్యేకం? గోరింటాకు ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పెట్టుకోవాలని ఎందుకంటారు? ప్రతి పండుగ శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు కదా, మరి ఈ నెలలో ఎందుకంత ప్రత్యేకంగా, దీని వెనుకున్న పురాణ గాథ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారి చేతికి అందం, అలంకరణ గోరింటాకు. యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ గోరింటాకు. అందుకే పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరి చేతిపైన అందంగా ఒదిగిపోతుంది. రెగ్యులర్గా పెట్టుకునేవారు ఉన్నప్పటికీ ఆషాఢమాసం మరింత ప్రత్యేకం. ఈ నెలలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, గౌరి ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుందట. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు ఈ విషయం చెప్తారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అందట, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉన్నదా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకు కొయ్యగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చేయి ఇలా కందిపోయింది ఏంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెప్తూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింట అంటే మక్కువ మొదలైందట. ఆషాఢమాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమి కీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరవంటారు ఆయుర్వేద నిపుణులు. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. అందుకే ఆడపిల్లలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెప్తున్నారు, కానీ ఇదివరకైతే మగవారు కూడా పెట్టుకునేవారట. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయట. గోరింటాకు పెట్టుకోవటం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీని వలన గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీర తత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు, ముదురు ఎరుపు రంగులో పండుతుంది.
గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పి గోళ్లను అలాగే గోర్ల చుట్టూ వాయడం లాంటివి రాకుండా నివారిస్తుంది. కాలి వేళ్ల గోర్ల మొదట్లో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే క్లియర్ అవుతుందట. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెప్తారు. గోళ్ళకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి కండిషనర్గా పనిచేస్తుంది. ఆషాడంలో గోరింట పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడుతూ ఉంటారు. గోరింట మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వలన ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకు ప్రాధాన్యత ఇవ్వాలి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.